Hi friends, welcome to Deepika Telugu Ruchulu. ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే ప్రతి ఒక్కరిలోనూ నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి అనేవి కామన్గా ఉంటున్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళలో నెలసరి టైంలో నడుము నొప్పి చాలా తీవ్రంగా వస్తుంది. ఈ నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పికి చక్కటి పరిష్కారం ఈ రెసిపీ. ఈ రెసిపీని తయారు చేయడం చాలా సులభం. రాగి ఉండలు ఒకసారి తయారు చేసి ఒక నెల పాటు నిల్వ చేయవచ్చు. రాగి ఉండని రోజుకొకటి స్నాక్స్ టైంలో పిల్లలకి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ లడ్డూలను రాగి పిండి, బెల్లం, నువ్వులు, కొబ్బరి, నెయ్యితో తయారు చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. హెల్తీ అండ్ టేస్టీగా రాగి పిండితో లడ్డూలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ఈ లడ్డూలను తయారు చేయడానికి బౌల్లోకి 2 కప్పుల రాగి పిండిని తీసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఉప్పు అంతా పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఈ రాగి పిండిలో 4 to 5 tablespoons water వేసి ఉండలేమి లేకుండా బాగా కలపాలి. రాగుల్లో కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల ఎముకలు బలంగా ఉండేందుకు, రక్తహీనత సమస్య నుంచి బయటపడేందుకు ఉపయోగపడతాయి. నీళ్లు పోసి కలిపిన తర్వాత పిండిని పిడికిలోకి తీసుకుని ముద్ద చేస్తే ముద్దకి రావాలి. పిండిని ఆవిరికి ఉడికించడానికి ఇలాంటి జల్లెడ గిన్నెని తీసుకోవాలి. ఆ గిన్నె మీద పలచగా ఉన్న ఏదైనా కాటన్ క్లాత్ని వేసి వాటర్ కలిపిన రాగి పిండిని అందులో వేయాలి. రాగి పిండిని క్లాత్లో వేసేటప్పుడు ఉండలేమి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు రాగి పిండి కనిపించకుండా క్లాత్తో కవర్ చేయాలి. క్లాత్ కనిపించకుండా మూత వేసి ఆవిరికి ఉడికించడానికి మరొక గిన్నెలోకి పావువంతు వాటర్ని తీసుకుని స్టవ్ మీద పెట్టాలి. రాగి పిండి వేసిన బౌల్ తీసుకొచ్చి వాటర్ వేసిన గిన్నె పైన పెట్టాలి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి 20 నిమిషాల పాటు రాగి పిండిని ఆవిరికి ఉడకనివ్వాలి. 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పిండి పైన వేసిన మూతను తీసేసి క్లాత్ను కూడా శుభ్రంగా తీసేయాలి. ఆవిరికి ఉడికించిన రాగి పిండిని బేషన్లో వేయాలి. 2 కప్పుల రాగి పిండికి 1 కప్పు బెల్లం తురుము వేయాలి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు 1.25 కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. బెల్లం కనిపించకుండా రాగి పిండితో బెల్లం మొత్తం కవర్ చేసి పిండి వేడి చల్లారే వరకు పక్కన పెట్టాలి. రాగి పిండి వేడిగా ఉన్నప్పుడే బెల్లం వేయడం వల్ల ఆ పిండి వేడికి బెల్లం త్వరగా కరుగుతుంది. పిండి మీద మూత వేసి వేడి చల్లారే వరకు పక్కన పెట్టాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో అరకప్పు తెల్ల నువ్వులు వేసి దూరగా ఫ్రై చేయాలి. రాగి పిండితో పాటు నువ్వులు తీసుకోవడం వల్ల కాల్షియం, మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్లు, పీచు పదార్థాలు, ఆరోగ్యకరమైన కొవ్వులు పుష్కలంగా ఉండటం వల్ల అవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. నువ్వులను దూరగా ఫ్రై చేశాక వాటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాలి. నెయ్యి వేడయ్యాక అరకప్పు కొబ్బరి తురుము వేసి దూరగా ఫ్రై చేయాలి. కొబ్బరిని పొడి చేసి వేయడం కన్నా ఇలా తురిమి వేయడం వల్ల laddu తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి తురుముని ఇలా దోరగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేసిన నువ్వులతో పాటు 2-3 ఇలాచీ వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. రాగి పిండి మీద వేసిన మూత తీసి బెల్లం పిండి కలిసేలాగా ఒకసారి బాగా కలపాలి. పిండి వేడికి బెల్లం కరుగుతుంది కాబట్టి ఎక్కడైనా బెల్లం గడ్డలు ఉంటే చేత్తో నలిపితే సరిపోతుంది.
బెల్లం, రాగి పిండి బాగా కలిపిన తర్వాత గ్రైండ్ చేసిన నువ్వుల పొడి, ఫ్రై చేసిన కొబ్బరి తురుము వేసి మరోసారి బాగా కలపాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you very much. Daily నేను అప్లోడ్ చేసే వీడియోస్ని ఫాలో చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నెయ్యి తీసుకుని పక్కన పెట్టి పిండిలో నెయ్యి మొత్తం ఒకటేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి మొత్తం బాగా కలపాలి. సున్నుండలు చేసేటప్పుడు ఎలాగైతే నెయ్యి కొంచెం కొంచెం వేస్తామో రాగి ఉండలు చేసేటప్పుడు కూడా నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కలిపితే సరిపోతుంది. పిండి కొద్దిగా చేతిలోకి తీసుకుని లడ్డూలాగా చేయాలి. ఒకవేళ పిండి లడ్డూ చేయడానికి రాకపోతే ఇంకొంచెం నెయ్యి వేసి మరోసారి బాగా కలపాలి. లడ్డూని మరీ చిన్నగా మరీ పెద్దగా కాకుండా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా చేస్తే సరిపోతుంది. ఈ రాగి లడ్డూలను నెలకొకసారి తయారు చేసి రోజుకొకటి తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. పిల్లలకి అవుట్ సైడ్ ఆయిల్ ఫుడ్ పెట్టడం కన్నా ఇలా ఇంట్లో హెల్తీగా చేసి పెట్టడం చాలా మంచిది. ఆరోగ్యానికి చాలా మేలు కూడా. చూసారుగా హెల్తీ అండ్ టేస్టీగా రాగి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రాగి లడ్డూలను మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సరే కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.